కారణంగా నిర్మల్ జిల్లా, జగిత్యాల జిల్లా, నిజామాబాద్ జిల్లా తడిసి ముద్దయింది. అక్కడ రైతుల చేతికి వచ్చినటువంటి పంట కల్లాలలో ఉండడం వలన ఈ అకాల వర్షం వడగండ్ల వాన పడడం వలన తమ పంట అంతా రైతులకు సంబంధించిన పంట మొత్తము తడిసి ముద్దయింది. ఈ తడిసి ముద్దయిన సందర్భంగా రైతులు గగ్గోలు పెట్టుకుంటున్నారు. ఈ వర్షాన్ని ఎక్స్పెక్ట్ చేయకుండా వర్షం రావడం వల్ల రైతులు జ తగు జాగ్రత్తలు తీసుకోలేకపోయారు. కానీ ప్రకృతికి సంబంధించిన ఏదైనా వైపరీత్యాలు జరిగేటప్పుడు ఎవ్వరు ఊహించరు గనక ఇట్టి పంట తడిచిపోయిన పంటను ప్రభుత్వాధికారులు వెంటనే వేగవంతంగా కొనుగోలు చేసి ఆ ధాన్యాన్ని సరైన రేటు కట్టించి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పి స్థానిక రాజకీయ నాయకులు డిమాండ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు MBS news news channel కూడా సూచించడం జరుగుతుంది. ఖచ్చితంగా రైతులకు మేలు చేయడం కోసం ప్రభుత్వాలు కృషి చేయాలని చెప్పి, ఎక్కడైతే రైతులు సుభిక్షంగా ఉంటారో అక్కడ రాజకీయ వ్యవస్థ బలపడుతుంది, ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది.